గ్రామ శాఖ అధ్యక్షుడు trs పార్టీ. మా తోపుచర్ల సీసీ రోడ్లు పూర్తిగా అయిపోయినాయి. ఒక ఇరవై లక్షలు అయితే ఇంక అయిపోతాయి. ఆ ఇరవై లక్షలు కూడా శాంక్షన్ ఎప్పుడూ అయినాయి. ఈ నిన్న మొన్న వచ్చినాయి, ఈ మధ్య పోస్తారు. మా ఊరికి పెద్ద యామలపల్లి లిఫ్ట్ కాడ నుంచి పది కోట్లు పెట్టి సీతాతాండ కుప్ప అడుగు ట్యాంక్ కాడికి వేసినాం. మొన్న ఎస్టిమేట్ వేసిర్రు, సర్వే చేసిర్రు. ఇక దాదాపు అది లిఫ్ట్ శాంక్షన్ అయి ఎవరు చేస్తే దాని మీద అయిపోతుంది. ఇప్పుడు అదైతే మాత్రం మా కరువు కాటకాల నుంచి విముక్తి కలుగుద్ది. రైతంతు పింఛన్లు బాగానే మూడు వందల నుంచి ఐదు వందల మందికి వచ్చినాయి ఇక్కడ. ఇంత పింఛన్లు, వృధా పింఛన్లు, మన షాది ముబారకు, కళ్యాణ లక్ష్మి వచ్చి మంచిగానే ఉన్నాయి. కానీ మొన్న జనము మరి ఎందుకు ఇచ్చారో అర్థం కాదు ఆ తీర్పు.
అయితే మీకు ప్రజెంట్ మిషన్ మీద వాటర్ ఎంత ఉందండి మీ దగ్గర?
మిషన్ భగీరథ వాటర్ తప్ప ఇప్పుడు ఉన్న వాటర్ బోర్లన్నీ అండర్ గ్రౌండ్ అంతా డౌన్ అయిపోయినాయి, వాటర్ లేదు. మొత్తం బోర్లన్నీ ఇనికినాయి. ఇప్పుడు మిషన్ భగీరథ నుంచి ఒకనాడు తప్పించి ఒకనాడు వాటర్ వస్తున్నాయి. మిషన్ భగీరథ ఇప్పుడు అవి లేకపోతే అసలు నీళ్ళే లేవు ఇప్పుడు ఊళ్ళే.
సాగునీటి పరిస్థితి ఎట్లుందండి మీ గ్రామంలో?
తాగునీటి చెప్తున్నా కదా, ఇప్పుడు ఆ లిఫ్ట్ శాంక్షన్ అయితే శాంక్షన్ అయింది, సర్వే కూడా అయింది. ఇప్పుడు అది తో అది తీస్తే కనుక ఈ మాకు కరువు అనేది విముక్తి కలుగుద్ది. ఎప్పుడు ఇది ఉన్నన్ని రోజు అది తీయకుండా ఉన్నన్ని రోజులు ఈ కరువు అనేది ఉంటూనే ఉంటుంది. ఇక చెర్లు ఎప్పుడు నీళ్లు లేకుండా పోతే ఊళ్ళో బోర్లు అప్పుడు పోతాయి. ఇప్పుడు ఏ బోరు పోయేది? ఇప్పుడు ట్యాంక్ ఇక్కడ ఉన్నది ఎదురుగా ట్యాంక్, ఇప్పుడు ఈ ట్యాంకులో నీళ్ళే లేవు.
బీఆర్ఎస్ ప్రభుత్వానికి congress ప్రభుత్వానికి తేడా ఏంది సార్?
ఇక అది జ ఇప్పుడు చెప్తుంది కదా, జ రైతులు అనేటోడు ప్రతి రైతు, ప్రతి ఎస్సీ ఎస్టీ మైనార్టీ అందరికీ లబ్ధి పొందిరు. కానీ మరి దేనివల్ల ఇట్లా అయిందో తెలియదు. మొన్న ఎలక్షన్లల్లో ఓట్లు వేయటం వల్ల తేడా వచ్చింది. అది మరి దేని వల్ల వచ్చిందో అర్థం కాలే. కానీ congress గవర్నమెంట్కు ఇప్పుడు ఉన్న దాంట్లో చాలా తేడా. రైతు బంధు అని అబద్ధం ఆడిండు, రైతు బంధు ఇవ్వట్లేడు. ఏది ముసలోళ్ళకు పింఛన్లు అన్నాడు, మూడు వేల నుంచి ఐదు వేలు అన్నాడు, ఐదు రావట్లేవు. అన్నీ ఏది రావట్లే, ఏది అది అన్నట అన్ని అబద్ధాలు అబద్ధాలు చెప్పటం, పైకి పైకెక్కిర్రు, కథ కూకురు, వాళ్ళ కుక్కులు కుమ్ములాటలు పడడం తప్ప ఏమీ లేదు. ఏమి జరుగుతలేదు, ఏమీ చేయట్లేదు, అది జరగదు కూడా.
దళిత బంధు మీ గ్రామంలో ఎన్ని వచ్చినాయి సార్?
మా గ్రామంలో దళిత బంధు రాలే,
బీసీ బంధు?
బీసీ బంధు మూడు వచ్చినాయి, ఐదు వచ్చినాయి.
అయితే గతంలో బీఆర్ఎస్ పార్టీ సంక్షేమ పథకాలను బీఆర్ఎస్ పార్టీ నాయకులకి అందేది, ప్రజలకు అందకపోయేది అని చెప్పేసి గత మాజీ ఎలక్షన్ ముందు బాగా ప్రచారం చేసారు. అంతే కరెక్ట్.
అది అంత బూటకం ప్రచారం. ఇదొక్కటే కాదు, మేము గెలిస్తే congress గెలిచి గవర్నమెంట్ పాంగానే ఐదు ఐదు వేలు ఇచ్చా, మూడు వేలు ఇచ్చిన వాళ్ళకి ఐదు వేలు ఇస్తామన్నారు, ఇచ్చిర్రా? రైతు బంధు ఇస్తామన్నారు, ఇచ్చిర్రా? ఎకరా అది మా కుమ్మిన పెట్టి పదిహేను లక్ష పదిహేను వేలు అన్నాడు ఎకరానికి, పదిహేను వే పదిహేను వేలు అన్నాడు. అది ఎకరానికి పదిహేను వేల, మొత్తానికి పదిహేను వేలు, ఏం అర్థం కాలే.
ఏం అర్థం కాక దెబ్బ దెబ్బ గుద్దిరు. ఇప్పుడు ఏం చూస్తే అసలు దళిత బంధే అది అది రైతు బంధే రావట్లే, రైతు బంధు రావట్లే, రైతు బీమా రావట్లే, రైతు చచ్చిపోతే ఐదు రైతు బీమా వచ్చేది అది రావట్లే, ఏయీ లేవు ఇప్పుడు, ఏయీ లేవు, అన్నీ ఒకటిదే అన్నీ అన్నారు, అబద్ధాలు మాట్లాడారు, గవర్నమెంట్ ఫామ్ చేసుకురు, ఓట్లు వేసుకురు, బయట ఫామ్ చేసుకురు, ఊరికనే ఉంది. ఇప్పుడు ఏమీ లేదు.
మీ దగ్గర భాస్కర్ రావు ఓడిపోవడం గల ప్రధాన కారణం ఏంటి సార్? ఇక్కడ
చెప్తుంది కదా ఇప్పుడు రైతులు ప్రతి రైతు ఇరవై ఎకరాలు ఉంటుంది, లక్ష రూపాయలు వచ్చినాయి రైతు బంధు. ఇప్పుడు ఏమైంది, పదిహేను వేలు ఇస్తా అన్నాడు, వీళ్ళు మురిసిర్రు, ఎకరానికి పదిహేను వేల, అర ఎకరానికి పదిహేను వేల, మొత్తానికి పదిహేను వేల తెలవక దెబ్బ దెబ్బ గుద్దిరు. ఆడ అసలే ఇయ్యలే. ఇప్పుడు ఇవ్వకపోవడానికి ఇప్పుడు అర్థమవుతుంది, అరే దెబ్బ దెబ్బనే ఓట్లు వేస్తుంది కదా, నేను ఎంత తప్పు చేస్తుంది, ఎకరానికి పదిహేను వేలు, అసలు వచ్చే ఐదు వేలు కూడా పోయినాయి కదా. మూడు మూడు ఎకరాల వరకు ఇచ్చారు ఇంతవరకు ఇంతవరకు ఇంకా మూడు ఎకరాలు మించినోడు నాకు వచ్చినాయి అంటోడే లేడు. ఆ మూడు ఎకరాలు ఉన్నోడు కూడా కొంతమందికి రాలే, అది తప్పు ఇది తప్పు అని.
ఉచిత బస్సు ప్రయాణం పైన ప్రజల స్పందన?
మా కాడ బస్సులు వెళ్ళేవన్నా బస్సులు పోయి పదిహేను అవుతున్నాయి, ఆటోలు వచ్చినా కానీ బస్సులు పోయినాయి. ఇంకా ఉచితం ఇస్తేంది లేకుంటుంది. ఆయన ఆయన వస్తే ఎన్నో సిటీలలో వాళ్ళు కూడా వాళ్ళు ఇప్పుడు ఉచితం ఇచ్చి వాళ్ళనేదో బాగుపెట్టిన ఉద్ధరించిన ఆడవాళ్ళు అంటుండ్రు.
ఉమ్.
కానీ ఇప్పుడు వాళ్ళ వాళ్ళ వల్ల ఆటో వాళ్ళు కడుపు కొట్టిరు, ఆటో వాళ్ళ కడుపు కొట్టిరు, వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటారు, చాలా మంది చచ్చిర్రు.
ఉమ్. congress పార్టీ ఆరు గ్యారంటీ పథకాలపైన మీ స్పందన ఏంటి సార్?
ఈ ఉదాహరణకు ఆరు అంటే నీకు నాకు తెలుసు, ఆరీటికి అర్థం దాదాపుగా ఎన్నుంటాయంటే అన్నిటల్లా ఒకటి రెండు అది చేసింది ఏది, ఆడవాళ్ళకు ఒక బస్సు ఉచితమని నిన్నుడు, వాళ్ళ వల్ల ఒక కుటుంబం నాసింది, వాళ్ళు ధర్నాలు చేస్తూనేవారు. ఇంకా ఏముంది ఆయన ఇప్పుడు ఏదో కరెంట్ అన్నాడు, గ్యాస్ అన్నాడు. ఆ గ్యాసులు వచ్చే ఆ గ్యాస్ ఈయన ఇస్తా అంటాడు, ఈయన ఇస్తే అడిగొచ్చు సెంట్రల్ గవర్నమెంట్ గ్యాసు. ఈ ఆడవాళ్ళకి అర్థం కాదు, గ్యాస్ ఇస్తా ఐదు వందలు, గ్యాస్ ఇస్తా ఐదు వందల కంటే ఐదు వందలకి ఈయన గ్యాస్ ఇస్తాడా? సెంట్రల్ గవర్నమెంట్ మోడీ ఇస్తాడంటే అది నమ్మాలి, అది అయ్యే పనే కాదు.
ఉచిత కరెంటు?
ఉచిత కరెంటు ఇప్పుడు ఇప్పుడు ఎవరిని అడిగినా చెప్తారు, అప్పుడే కరెంటు కోతలు వచ్చినాయి, కట్ అయితేనే ఉన్నాయి మా కాడ. అప్పుడే ఈ ఈ మాకు ఎలక్షన్లు అప్పుడు ఒక పదిహేను రోజులు రా ఇరవై నాలుగు గంటలు ఇప్పించుకున్నాం మేము, పొలాలు ఎండిపోతున్నాయని. ఇరవై నాలుగు గంటలు కాదుగా, ఇప్పుడు పన్నెండు పద్దెనిమిది గంటలు ఇస్తే చచ్చిపోతుంది.
ఉమ్. congress పార్టీ పాలనకు బీఆర్ఎస్ పార్టీ పాలనకు తేడా ఏంటి సార్?
చెప్పితే కథకు ఏమంటారు కదా, రామాయణకు మామూలుగా దానికి చెప్పేదానంత ఇది ఉంది. రామాయణం ఎంతో trs పార్టీ అంత. ఈయన భాగవతం చెప్పినట్టు చెప్తుండే ఈయన ఈయన ఏం చెప్పినా పిసకుంట్ల ఆట, అది ఎంతసేపు నడవదు. ఎవరు ఒక్కడు చెప్తే నడవాలి అది, కానీ ఎవడో ఆడు ఢిల్లీలో ఒకడు చెప్పాలి, ఇంకొక ఆయనడు చెప్పాలి, ఇంకొక ఆయనడు చెప్పాలి. అది ఒక్కడు నిర్ణయం తీసుకునేది కాదు, ఒక్కని వల్ల అయ్యేది కాదు. అది
అయితే రేవంత్ రెడ్డి పాలనలో ఇందిరమ్మ రాజ్యం సాధ్యమైందంటారా?
కాదు, అది అయ్యేది ఆ సాధ్యం ఎప్పుడు కాదు. అది ఇందిరమ్మ రాజ్యమే కాదు. ఇందిరమ్మకే సో ఆ రాజీవ్ గాంధీ ఈసారి గెలుస్తాడు అని, రాహుల్ గాంధీ గెలుస్తాడని తిప్పల పడుతురు. రాహుల్ గాంధీ ఎట్లా గెలుస్తాడు? ఏ రాష్ట్రంలో ఉండు, ఎన్ని రాష్ట్రాలు ఉండు?
ఇరవై ఏడు రాష్ట్రాలు, ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో ఉండు ఆయన? ఏ రాష్ట్రంలో గెలుస్తాడు నువ్వు? మామూలుగా మేము ప్రధాని అవుతాం అని అంటారు. మామూలుగా నాకు తెలియదు, ఇంకా బోలెడు మంది ఉర్రు. కొద్ది గొప్ప తెలిసిన వాళ్ళకి తెలియదా ఎన్ని రాష్ట్రాలు bjp ఎన్ని రాష్ట్రాలు congress వాళ్ళు?
అయితే మెయిన్ BRS పార్టీ ఓడిపోవడం గల మెయిన్ కారణము నిరుద్యోగము అని చెప్పేసి.
నాకు తెలిసింది అయితే నిరుద్యోగం కాదు, దళిత బంధు ఒకటి, రైతులకు దళిత బంధు ఒకటి, ఎస్టీలకు మూడు ఎకరాలు, ఎవడిచ్చిండో స్థలాలు ఎట్లా ఇచ్చిరో కానీ అది ఏదో కానీ దానివల్ల ఇప్పుడు ఎకరా దళితులకు ఒక్కరికే పది లక్షలు ఇచ్చే బదులు ఇంటికి పది లక్షలు ఇచ్చగా, ఒక లక్ష ఇచ్చగా, ఒక ఇరవై లక్షలు ఇస్తే ఇరవై ఇంట్లో అయినా కాడ ఇరవై కవర్ అవుతాయి కదా. లక్ష తీసుకున్నాను కొద్దిగా జ్ఞాపకం ఉంటుందిగా. ఒక్కని ఇంట్లో పది లక్షలు ఇస్తే వాడు ఒక్కడైతే యాభై ఓట్లు వేయలేడుగా. అది పెద్ద తప్పు దళిత బంధు.
చివరిగా రానున్న పార్లమెంట్ సర్పంచ్ స్థానిక సంస్థల ఎన్నికలు ఉద్దేశించి మీరు మీ మండల ప్రజలకు గ్రామ ప్రజలకు ఏం చెప్తాం అనుకుంటున్నారు?
సర్పంచ్ అయితే మేము గెలుస్తాంలే, కానీ ఈ ఎంపీ అంటే ఆరు నియోజకవర్గాలు ఉంటాయి, ఎట్లా ఉంటుందో చూడాలి. దాదాపుగా ఇప్పుడు ఓట్లు వేసిన వాళ్ళందరికీ దాదాపుగా జ్ఞానం వస్తే మాత్రం ఎంపీ గెలవాలి. నా ఆలోచన ప్రకారం ఎంపీ కంపల్సరీ గెలుస్తాడు అనేది ఉండదు.
మీకు ఇక్కడ ఎంపీ అభ్యర్థి ఎవరైతే బాగుంటుంది అనుకుంటారు సార్?
ఏ హైకమాండ్ నిర్ణయం తీసుకురు కదా. ఇప్పుడు సుఖేందర్ ఆయన చిన్న తేరపు చిన్నపరెడ్డి లేదు సుఖేందర్ రెడ్డి కొడుకు అయితే ఎవరు ఎవరైతే వాళ్ళు ఎవరైనా సుముఖంగానే ఉంటుంది.
చిన్నపిల్లలు.
ఇప్పుడు ఓట్లు వేసేది రైతులు, జనము. ఇప్పుడు ఈ రైతు బంధు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ ఆ మూడు నెలల్లో తెలిసిపోయింది వాళ్ళు ఏం చేస్తారనేది. దాదాపుగా ఇక గెలుస్తుంది trs పార్టీ, ఎంపీలు గెలుస్తాయి దాదాపుగా.
నమస్కారం అండి. నా పేరు కత్తి కనకారెడ్డి, తోపుచర్ల గ్రామం.